మా కమిషనర్ బాగ్చీ సారి ఆదేశాల ప్రకారం మేము గాజువాక పరిధిలో గల కార్తీక మాస సందర్భంగా అన్ని శివాలయాల్లో కూడా బందోబస్తు పర్యవేక్షించుకొని ఈ శివాలయానికి కూడా వచ్చాం, మంజునాథ స్వామి దేవాలయానికి. ఇక్కడ ముఖ్యంగా మన కార్పొరేటర్ గారు రాజన్ రామారావు గారు, తర్వాత ఆలయ సిబ్బంది, మరి కమిటీ వారు, తర్వాత యజ్ఞప్రియ గారు, ఇక్కడ వీళ్ళంతా కూడా చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ని ఎటువంటి ప్రమాదము ఏమీ లేకుండా కూడా డిసిప్లైన్గా ఉన్నారు. అదేవిధంగా భక్తులు కూడా చాలా డిసిప్లైన్గా పాటించి ఎటువంటి తోపులాటలాగా చేసుకున్నారు. వీరందరికి కూడా ఈ కార్తీక మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పౌర్ణమి సందర్భంగా మరి యావన భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు పౌర్ణమి దినాన్ని పురస్కరించుకున్న శుభ సందర్భంగా మరి ఉమామహేశ్వర మంజునాథ ఆలయంలో చినగంట్యాడలో ఈ రోజున ఉదయం తెల్లవారు 4 గంటల నుండి పూజా కార్యక్రమాలు భారీ ఎత్తున జరిగాయి. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా భక్తులు యాభై మంది విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. అలాగే సాయంత్రం ఆకాశ దీపారాధన కార్యక్రమంలో కూడా పాల్గొని ప్రజలందరూ భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా జోలాతోరణం అన్నది కార్యక్రమాన్ని ఆలయాల్లో చేస్తారు, దేవ శుభపరిణామని. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఈ కమిటీ వారు, మన పంతులు గారు, మన చినగంట్యాడ ఆలయ కమిటీ మరియు పంతులు గారు, మరి ఆర్గనైజర్స్ అందరూ కూడా చాలా కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని కూడా ఉదయం నుండి అన్ని కార్యక్రమాలు కూడా ఒకటి మించి ఒకటిగా సక్సెస్ఫుల్గా చేసుకొని ఈ రోజున మరి ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా మన గాజువాక పోలీస్ స్టేషన్ లాంటాడ్ సిఏ గారు పార్థసారథి గారిని, అలాగే నన్ను రాజన్ రామారావు 71 వార్డు కార్పొరేటర్ అండ్ చినగంట్యాడ ప్రెసిడెంట్గా నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఈ యొక్క కమిటీ వారి ఆహ్వానం కొరకు వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి మేము ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో పిల్ల పాపలు బాగా విద్యావంతులయ్యి ఒక ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా సదాభవంతులు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ రోజు మన 72వ వార్డు చినగంట్యాడ గ్రామంలో శ్రీ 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 ఉమా మంజునాథ స్వామి వారి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సంబరాలు మార్నింగ్ నుండి అభిషేకాలు, భక్తుల రద్దీ, అందరూ పూజా కార్యక్రమాలు నిజంగా చాలా డిసిప్లిన్గా జరుగుతున్నాయండి. భక్తులు కూడా ఇప్పుడు సాయంత్రం ఆ జ్వాలా తోరణం కార్యక్రమానికి కూడా మా అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. అది కూడా చాలా విజయవంతంగా జరిగింది. దీనికి మా కార్పొరేటర్ గారు రాజాన్ రామారావు గారు, మన గాజువాక సిఏ గారు, మన ఆలయ ధర్మకర్త వాళ్ళందరూ కూడా ప్రధాన అర్చకులు అండ్ ఆలయ కమిటీ వారు కూడా చాలా బాగా అలంకరణ చేసి భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారందరికీ కూడా మంచి సదుపాయాన్ని కలిగించి చాలా నిశ్శబ్దంగా ఇక్కడ జరుగుతుందండి. అలాగే ఇంకా మన వార్డులో 72వ వార్డులో ఇంత ఎత్తున ఇంత ఘనంగా ఈ 10 సంవత్సరాల నుంచి కూడా ఈ మంజునాథ స్వామి ఆలయంలో ఇదే విధంగా ఇంతే ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ఇంతే ఘనంగా జరుగుతాయి. Thank you.
మొదలయ్యి ఈరోజు 15 రోజులు అయింది పౌర్ణమి. ఈరోజు ఉదయం నుండి స్వామివారికి పాలు పంచామృతాలతో అభిషేక దర్శన పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే సాయంత్రం 6 గంటల నుండి కూడా ఆకాశ దీపారాధన ప్రజ్వలిత పూజా కార్యక్రమం. అదే విధంగా మనకి ప్రతి పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరం పౌర్ణమికి జరిగేటువంటి జ్వాలాతోరణం కార్యక్రమం జరిగింది. ఇందుకు గాను మన ఆలయానికి విచ్చేసినటువంటి 71వ వార్డు అయినటువంటి రాజన్ రామారావు గారికి, అలాగే యజ్ఞప్రియ గారికి కూడా అందరూ మన సిజే గారు కూడా మన ఆహ్వానాన్ని మన్నించి మన ఆలయానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా జరిగింది. కాబట్టి అందరికీ కూడా నా తరపున మన కమిటీ సభ్యుల తరపున కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాజన్ రామారావు గారికి, యజ్ఞప్రియ గారికి, సిఐ గారికి కూడా మన ఆలయం కమిటీ మెంబర్ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా 15 రోజులు ఉందమ్మా. ఈ కార్తీక మాసం అంతా కూడా అందరూ తమ వంతు సహాయాన్ని అందజేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు.